Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు దాల్ దొక్లీ రెసిపీ చూపిస్తున్నాను. ఇది చపాతీ పిండి మనము ఎలా తడిపి పెట్టేసుకుంటామో అలా తడిపి పెట్టుకోవాలన్నమాట. చపాతీ పిండి తడిపిన తర్వాత ఇంకొక సైడ్ మనము కందిపప్పు అనేది బాయిల్ చేసుకోవాలన్నమాట. కందిపప్పు నేను టీ గ్లాస్తోని 2 గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసి వాటర్ పోసేసి దాన్ని బాయిల్ చేసుకున్నాను అనమాట. మంచిగా మెత్తగా బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మెత్తగా బాయిల్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే జస్ట్ పచ్చిమిర్చి అలాగే నిమ్మకాయ అనమాట. సో ఇప్పుడు చపాతీని మనము ఇలా నార్మల్గా చపాతీలాగా చేసేసుకున్న తర్వాత మనము ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా మన దగ్గర, అట్లాంటి స్పూన్తోని మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. Diamond shape or else square shape, A shape cut చేసుకున్నా పర్లేదు. ఇలాంటి స్పూన్ లేకున్నా నార్మల్గా మనం నైఫ్తోనైనా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం మనము పిండి చల్లేసుకొని, పొడి పిండి చల్లేసుకొని ఒక పేపర్లో వేసి పెట్టేసుకోవాలన్నమాట. అలా మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు సేమ్ ఇదే ప్రాసెస్తోని మనము కట్ చేసేసుకొని చపాతీలాగా చేసేసుకొని కట్ చేసేసుకొని డైమండ్ పీసెస్ లాగా దాని మీద పొడి పిండి చల్లేసి ఇవన్నీ ఒక న్యూస్ పేపర్లో వేసేసి పెట్టేసుకోవాలన్నమాట. న్యూస్ పేపర్లో వేసేసి పెట్టేసుకుంటే మనకు ఒకటి ఒకటి అంటుకోవన్నమాట. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నేను ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. నేను మీకు ఒక 6 గ్లాసెస్ ఆఫ్ మనం వాటర్ తాగే గ్లాస్తోని 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసానమాట. అందాదానే వేసుకుంటాము, బట్ మీకు కొలత కావాలి అని అంటే నేనైతే ఒక 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఒక 10 to 12 చపాతీస్కి ఒక 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను అనమాట. మనకి ఇంకా తర్వాత అర్థమవుతుంది, పడుతుంది అని అనిపిస్తే అప్పుడు మనము కందిపప్పు మనం బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు మనము. సో ఇది వీటిని మరిగియాలన్నమాట మనము. ఇది బాయిల్ అయ్యేటప్పుడు మనం కొంచెం మనకు కావాల్సినంత పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాయిల్ అవ్వాలి, దగ్గరికి రావాలన్నమాట. ఇదంతా బాయిల్ అయ్యేటప్పుడు మనము అవన్నీ చపాతీస్ చేసేసుకున్నాం కదా, చిన్న చిన్న పీసెస్, డైమండ్ పీసెస్, ఆ పీసెస్ అన్నీ ఇందులో వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇవి మనకి నార్మల్గా మనం చపాతీ చేసింది పచ్చి పచ్చిగా ఉంటుంది కదా పిండి, ఇప్పుడు ఈ వాటర్లో మొత్తం అవి బాయిల్ అయిపోయి మెత్తగా అవ్వాలన్నమాట ఈ పీసెస్ అన్నీ. సో ఇవన్నీ మెత్తగా అయ్యే వరకు మనం బాయిల్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం బాయిల్ చేసేసుకోవాలన్నమాట. సో అంతా ఇలా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి మనము, ఎందుకంటే అవి మళ్ళీ అడుగంటకుండా మనం మధ్యలో కలుపుతూ ఉండి వాటిని మొత్తం బాయిల్ చేసుకోవాలన్నమాట. మనం మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. మామూలుగా కట్ చేసి బాయిల్ అయిందా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ బాయిలింగ్ దగ్గరకు వచ్చినప్పుడు ఒక 80% బాయిల్ అవుతున్నప్పుడు మనం కందిపప్పు వేసేసుకోవాలన్నమాట. పేస్ట్ అంతా కందిపప్పులో కూడా నేను మళ్ళీ ఒక 1 గ్లాస్ వాటర్ పోసేసుకొని ఈ కందిపప్పు మొత్తం దీంట్లో వేసాను అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పప్పుతో కూడా అవి బాయిల్ అవుతాయి కదా, సో ఇవన్నీ మళ్ళీ ఒకసారి మరిగించుకోవాలి, బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకొని దగ్గరికి రానివ్వాలి. ఇదంతా దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్కి మనము దీంట్లో లాస్ట్కి మనకి కావాల్సిన ఏంటి అంటే నిమ్మకాయ పిండేసుకోవాలన్నమాట. ఇలా బౌల్లో తీసుకొని నిమ్మకాయ పిండేసుకుంటే మన దాల్ దొక్లీ రెడీ అనమాట. గుజరాతీ రెసిపీ ఇది, చాలా బాగుంటుంది, పక్కా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.